Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. రష్యా ఉక్రెయిన్ పైన దాడి చేసి మూడు నెలలు తక్కువ మూడు సంవత్సరాలు కానున్నది. సరే, రష్యా పెద్ద దేశము, కావాలంటే ఇంకొక పది సంవత్సరాలు యుద్ధం హాయిగా చేసుకోగలుగుతుంది, ఆయుధాలు కొన్ని అమ్ముకోగలుగుతుంది, పెట్రోల్ అమ్ముకోగలుగుతుంది, ఇంకా రకరకాల ఎరువులు అమ్ముకుని సర్వైవ్ కాగలుగుతుంది. సూపర్ పవర్ ఇప్పటికి కూడా. ఉక్రెయిన్ పరిస్థితి అది కాదు, చావు దెబ్బతిన్నది, కాపాడేవాళ్ళు లేరు. అంతా కూడా ఉక్రెయిన్ చేసుకున్న తప్పిదాల యొక్క ఫలితం. గొప్ప దేశాలు, బలమైన దేశాలు తమ ప్రజలకు చరిత్ర ఎందుకు చెప్తారంటే, కొంచెం బ్యాక్ వస్తున్నాను అంతే. ఒక కుటుంబం కావచ్చు, దేశం కావచ్చు, దేశం కావచ్చు, చేసిన తప్పును మళ్ళా చేయకుండా ఉండడానికి కోసం అని చెప్పేసి చరిత్రను అధ్యయనం చేస్తాం. ముఖ్యంగా అది ఉక్రెయిన్కు బాగా వర్తిస్తుంది, మనకు కూడా సందర్భం వచ్చినప్పుడు మనకెందుకో చెప్తాను. అయితే coming to the point, Ukraine పాలకులు చేసిన పెద్ద తప్పు ఇప్పుడు రష్యా దాడికి కారణమయ్యింది. ఒకవేళ ఉక్రెయిన్ పాలకులు కనుక ఆ తప్పు చేయకపోయి ఉండవంటే రష్యా దాడి చేసేదే కాదు, పుతిన్ దాడి చేసేవాడే కాదు. ఏంటబ్బా ఆ పెద్ద తప్పు అంటే, ఈ మీడియాలో ఎక్కువగా కవర్ కావడం లేదు. నేను ఇంతకుముందు కూడా ఒకసారి రష్యా ఉక్రెయిన్ యుద్ధం పైన ఆ తప్పేంటో చెప్పాను. ఇప్పుడు స్పష్టంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను, తప్పనిసరిగా శ్రద్ధగా వినండి. పంతొమ్మిది వందల తొంభై ఒకటి డిసెంబర్ ఒకటో తారీఖున రష్యా అంటే అప్పటి యుఎస్ఎస్ఆర్ నుంచి విడిపోయి ఉక్రెయిన్ ఒక స్వతంత్ర దేశంగా ఏర్పడింది. స్వతంత్ర దేశంగా ఏర్పడిన సమయంలో ర ఉక్రెయిన్ వద్ద, స్వతంత్ర దేశంగా ఏర్పడిన ఉక్రెయిన్ వద్ద ఐదు వేల అణ్వాయుధాలు ఉన్నాయి. దాంట్లో ఇంటర్ కాంటినెంటల్ బ్యాలిస్టిక్ మిసైల్స్ అంటే అణుబాంబులు ఉంటేనే కాదు, వాటిని మోసుకుని వెళ్ళగలిగే సూపర్ సోనిక్, హైపర్సోనిక్ మిసైల్స్ కూడా ఉక్రెయిన్ వద్ద ఉన్నాయి. అప్పుడు యుఎస్ఎస్ఆర్ ఒకే ప్రాంతంలో కాకుండా అన్ని ప్రాంతాల్లో అణ్వాయుధాలను మోహరించింది. బెలారూస్లో, అట్లాగే కజకిస్తాన్లో, ఉక్రెయిన్లో. అయితే యాభై ఒకటి తర్వాత రష్యా వద్ద ఎక్కువ అణ్వాయుధాలు ఇప్పటికైనా ఉన్నాయి, తర్వాత అమెరికా వద్ద, అటు తర్వాత ఉక్రెయిన్ వద్ద ఉన్నాయి.
ఆ అణ్వాయుధాలను కనుక ఉక్రెయిన్ రష్యాకు సరెండర్ చేయకుండా ఉండి ఉంటే పుతిన్ ఎటువంటి పరిస్థితుల్లో కూడా రష్యా పైన, ఉక్రెయిన్ పైన దాడి చేసి ఉండేవాడు కాదు. మరి ఆ అణ్వాయుధాలు ఎక్కడికి పోయాయి, ఏమయ్యాయి అన్న విషయం తప్పనిసరిగా మనం తెలుసుకోవాలి. అయితే అణ్వాయుధాలు చాలా పెద్ద ఎత్తున ఉక్రెయిన్ వద్ద ఉన్నాయి. అయితే ఆ అణ్వాయుధాలను సర్వీస్ చేయడము, నిర్వహించడము పెద్ద ఖర్చుతో కూడిన పని, చాలా టెక్నికల్ వర్క్తో కూడి ఉంటుంది. అయితే ఉక్రెయిన్ పాలకులు ఏమని కోరారంటే, ఈ న్యూక్లియర్ వెపన్స్ ఉక్రెయిన్కు మేము బాధ్యులై ఉంటాము, తప్పనిసరిగా ఉక్రెయిన్ పాలకుల యొక్క మాట వింటాము అని ప్రామిస్ చేయాలి అని కోరడం జరిగింది ఆ న్యూక్లియర్ వెపన్స్ని హ్యాండిల్ చేసేవాళ్ళను. దాంట్లో చాలా ఎక్కువ మంది ఇంజనీర్లు రష్యన్స్. ఆ ప్లెడ్జ్ చేయడానికి రష్యన్ ఇంజనీర్స్ ఒప్పుకోలేదు. ఆ విషయాన్ని మీరు గమనించాలి. అయితే ఉక్రెయిన్ వద్ద ఉన్న న్యూక్లియర్ వెపన్స్ యొక్క నిర్వహణ, కంట్రోల్ అంతా కూడా రష్యా చేతిలో ఉంది. సెంట్రలైజ్డ్ ఫైరింగ్ కంట్రోల్ అంతా కూడా రష్యా చేతిలో ఉంది. మెల్లగా ఉక్రెయిన్ ఇంజనీర్లు కూడా ఆ కంట్రోల్ని తమ ఆధీనంలోకి తీసుకోవచ్చు. ఎందుకంటే ఉక్రెయిన్ ఏం చిన్న దేశం కాదు, ఆరు లక్షల చదరపు కిలోమీటర్లు వైశాల్యం ఉన్న దేశం, పెద్ద దేశమే. మంచి సైంటిస్టులు కూడా ఉక్రెయిన్లో బాగానే ఉన్నారు. అంతేకాకుండా మంచి ఎకానమీ ఒక రకంగా చెప్పాలంటే. ఉక్రెయిన్ గొప్పతనం ఏంటంటే, విశేషం ఏంటంటే, ప్రపంచంలో ఉన్న సారవంతమైన నేలల్లో ఉక్రెయిన్ ఒకటి. అక్కడ గోధుమ విత్తనాలు చల్లితే గోధుమ పంట పండుతుంది. ఆఫ్రికాకు, యూరోప్కు, చాలా దేశాలకు గోధుమ ఎగుమతి చేస్తుంది. ఇలాంటి గొప్ప దేశమే. మెల్లగా ఆ న్యూక్లియర్ వెపన్స్ని తమ ఆధీనంలో తీసుకోవచ్చు. అయితే ఇక్కడ చూడండి, usa అప్పుడు బిల్ క్లింటన్ అమెరికా అధ్యక్షుడు, రష్యా యొక్క నాయకుడు Boris Yeltsin, Britain prime minister, అట్లాగే ఉక్రెయిన్ ప్రైమ్ మినిస్టర్. ఈ మూడు దేశాలు కలిసి ఉక్రెయిన్ని బోల్తా కొట్టించాయి. అమెరికా, రష్యా ఏమనుకున్నారంటే, మా వద్ద న్యూక్లియర్ వెపన్స్ ఉండాలి లేదా రష్యా వద్ద ఉండాలి. ఆఫ్టర్ ఆల్ ఈ ఉక్రెయిన్ ఏంటి, మూడు వేల న్యూక్లియర్ వెపన్స్ ఏంటి, మళ్ళా రెండు వేల డెలివరీ సిస్టమ్స్ ఏంటి, ఇంటర్ కాంటినెంటల్ బ్యాలిస్టిక్ మిసైల్స్ ఏంటి, ఉక్రెయిన్ దగ్గర నుంచి మెల్లగా లాక్కోవాలన్న ఉద్దేశంతో బోల్తా కొట్టించాయి ఉక్రెయిన్ని.
Nineteen ninety four Budapest Hungary యొక్క రాజధాని, అక్కడ ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశాయి. దాన్ని బుడాపెస్ట్ అగ్రిమెంట్ అంటారు. ఏంటంటే ఉక్రెయిన్ పాలకులకు నచ్చజెప్పారు బ్రిటన్, అమెరికా, రష్యన్ పాలకులు, మీ ప్రాదేశిక సమగ్రతను, స్వతంత్రాన్ని, భౌగోళిక సమగ్రతను, ఐక్యతను మేము కాపాడుతాము, ఏ దేశం కూడా మీ పైన దాడి చేయడానికి వీలు లేకుండా రక్షణ మేము కల్పిస్తాము అని చెప్పేసి ప్లెడ్జ్ చేశాయి. ఎవరు? Russia, America, Britain. ఉక్రెయిన్కే కాదు హామీ ఇచ్చింది ఈ బుడాపెస్ట్ అగ్రిమెంట్లో. చాలామందికి తెలియని విషయం ఏంటంటే బెలారూస్కు కూడా, అట్లాగే కజకిస్తాన్కి కూడా. ఎందుకంటే ఈ రెండు ఇప్పుడు స్వతంత్ర దేశాలు, ఒకప్పుడు యుఎస్ఎస్ఆర్లో పార్ట్స్, అక్కడ కూడా న్యూక్లియర్ వెపన్స్ ఉండేవి. కాబట్టి ఉక్రెయిన్తో పాటుగా ఈ మూడు దేశాలు ఏం చేశాయంటే, ముఖ్యంగా ఇక్కడ ఉక్రెయిన్ గురించి మనం మాట్లాడుకోవాలి, తమ వద్ద ఉన్న ఐదు వేల న్యూక్లియర్ వెపన్స్ని కూడా రష్యాకు అప్పజెప్పాయి. దానికి ప్రతిగా రక్షణకు మేము హామీ ఇస్తున్నామని చెప్పేసి ఈ మూడు దేశాలు ఉక్రెయిన్కు చెప్పాయి. ఇంకేముంది, రష్యా ఏమనుకుంది, అబ్బో రష్యా లాంటి సూపర్ పవరు, అమెరికా లాంటి సూపర్ పవరు, బ్రిటన్ లాంటి సూపర్ పవరు మాకు హామీ ఇచ్చాయి, మాకు ఇంకా రక్షణకు ఏం భంగం లేదు అని మోసపోయాయి. నిజంగా పెద్ద దేశాలు అసలు మాటకు కట్టుబడి ఉండవు. మనం అనుకుంటాం కానీ usa కంటే ప్రమాదకరమైంది రష్యా. కాకపోతే దాని ఎకానమీ చిన్నది, రెండు ట్రిలియన్ రెండు ట్రిలియన్ డాలర్లు మాత్రమే. అదే అమెరికా యొక్క economy twenty six trillion dollars economy. కాబట్టి ఒకవేళ రష్యా కూడా అమెరికాతో సమానంగా ఉంటే పుతిన్ అమెరికాను మించిపోయి ఉండేవాడు. ఆ విషయాన్ని మనం గమనించాలి. ఇంటర్నేషనల్ పాలిటిక్స్లో మంచి చెడ్డ అన్నది ఏమీ లేదు. ఏ దేశమైనా తమ దేశం యొక్క ప్రయోజనాల్ని కాపాడుకోవాలి.
ఇంటర్నేషనల్ పాలిటిక్స్లో విన్స్టన్ చర్చిల్ రెండో ప్రపంచ యుద్ధ కాలంలో గ్రేట్ బ్రిటన్ ప్రైమ్ మినిస్టర్, ఒక సేయింగ్ ఉంది, స్టేట్మెంట్ ఉంది, అది ఎప్పటికీ పనికొచ్చే statement, evergreen statement. In international politics we have neither eternal friends nor eternal enemies. అంటే అంతర్జాతీయ రాజకీయాల్లో శాశ్వత మిత్రులు లేరు, అంటే దేశాలు శాశ్వత శత్రువులు లేరు. Neither we have eternal friends nor eternal enemies, only we have eternal interest. అంటే శాశ్వతమైంది దేశ ప్రయోజనము. ఒక దేశానికి శాశ్వతంగా మిత్రుడు లేడు, అట్లాగే శాశ్వతంగా శత్రువు లేడు. దేశ ప్రయోజనాలే ముఖ్యం అన్నది ఈ స్టేట్మెంట్ యొక్క సారాంశం. ఇక్కడ ఎందుకు టంకిస్తున్నా అంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఉక్రెయిన్ పైన చెప్పుకున్నట్టుగా ఐదు వేల న్యూక్లియర్ వెపన్స్ అండి పాపం వాళ్ళ దగ్గర ఉండేవి.
నేను పైన చెప్పినట్టుగా అదేం చిన్న దేశం కాదు. ఇప్పుడు ఈవెన్ రెండు వేల ఇరవై నాలుగు ఈ వీడియో నేను కొంత లేటుగా తీశాను సగము. అప్పటికి భారతదేశము యుద్ధ షిప్స్ని కొంటుంది. ఆ బాడీ బిల్డింగ్ మొత్తం రష్యా మనకు అందించింది. అంత పెద్ద షిప్స్ అవి. ఒక్కొక్క షిప్ నూట యాభై మీటర్ల పొడవుకు పైగా ఉంటుంది. అలాంటి షిప్స్ని మనం రష్యా దగ్గర కొన్నాం. ఆ షిప్కి కావాల్సిన ఇంజన్ ఉక్రెయిన్ నుంచి మనం తీసుకుంటున్నామండి. మీరు గుర్తుపెట్టుకోండి. అంటే మనం అనుకోవచ్చు, ఏంటి రష్యా ఉక్రెయిన్ కొట్లాడుకుంటున్నారు కదా, కలిసి ఈ రెండు దేశాలు మనకి ఎట్లా సహకరిస్తున్నాయంటే అదే అజిత్ దోభాల్ యొక్క గొప్పతనం. రష్యా షిప్ని, ఆ షిప్కి కావాల్సిన ఇంజన్ని ఉక్రెయిన్ నుంచి తెచ్చుకుని మొన్న మొన్ననే మనం జల ప్రవేశం చేశాం. ఈ రకంగా ఉక్రెయిన్ వద్ద జెట్ ఇంజన్ టెక్నాలజీ కూడా ఉందండి. మనము పదే గత పదేళ్లుగా తపస్సు చేస్తున్నాం జెట్ ఇంజన్ని డెవలప్ చేయాలని చెప్పేసి. రోహిణి ఇంజన్ అది అంతంత మాత్రమే ఉంది, పనిచేస్తలే సరిగ్గా చెప్పాలంటే. అట్లాంటి జెట్ ఇంజన్స్ కూడా ఉక్రెయిన్ దగ్గర ఉన్నాయి. కాబట్టి ఉక్రెయిన్ ఏం చిన్న దేశం కాదు. యూరప్ మొత్తంలో రష్యా తర్వాత జర్మనీ కంటే, ఫ్రాన్స్ కంటే, బ్రిటన్ కంటే, అన్ని దేశాల కంటే పెద్ద దేశము ఉక్రెయిన్. కానీ ఆ పాలకులు ప్రలోభాలకు గురి అయ్యారో, అమాయకమో, మోసానికో, అంటే నిజంగా చెప్పాలంటే బిట్రేయల్, ఇంత పెద్ద మోసము ప్రపంచంలో ఆధునిక కాలంలో ఎక్కడా జరగలేదు. రష్యా, అమెరికా, బ్రిటన్ కలిసి ఆ ఉక్రెయిన్ని మభ్యపెట్టి వాళ్ళ దగ్గరున్న ఐదు వేల అణ్వాయుధాలను రష్యాకు అప్పచెప్పేలాగా చేశారు. రష్యా ఈ రకంగా పూర్తిగా మోసం చేసింది. రష్యానే హామీ ఇచ్చింది, మీ ప్రాదేశిక సమగ్రతను, మీ అంటే ఉక్రెయిన్ యొక్క ప్రాదేశిక సమగ్రతను కాపాడతాము అని చెప్పేసి. ఆ రకంగా ఒక సింహము లేదో ఒక తోడేలో ఒక జింకకు హామీ ఇచ్చినట్టు, లేదా పిల్లి ఎలుకకు హామీ ఇచ్చినట్టు రక్షణ కోసమని. ఈ రకంగా అప్పుడు ఉక్రెయిన్ డిమాండ్స్ ఏంటంటే, మేము తొంభై ఒకటిలో మాకు ఇండిపెండెన్స్ వచ్చింది, నాలుగు ఈ మూడేళ్ళు మేము ఆ న్యూక్లియర్ వెపన్స్ని మెయింటైన్ చేసినందుకు మాకు కొంత ఖర్చు అయింది, మీరు రష్యాను అడిగింది, మీరు ఆ ఖర్చును మాకు ఇవ్వండి అని అడిగింది. అప్పుడు ఒక బిలియన్ డాలర్ అనుకుంటా, రష్యా ఒకటి కాదు రెండు బిలియన్ డాలర్స్ ఇచ్చింది. అట్లాగే ఉక్రెయిన్ ఆ న్యూక్లియర్ వెపన్స్ని రష్యాకు అప్పచెప్పిన తర్వాత దాన్ని శానిటైజ్ చేసే ఖర్చు అమెరికాని అడిగింది. అమెరికా సరే మీరు రెండు బిలియన్స్ కాదు మేము మూడు బిలియన్స్ ఇస్తాము అని చెప్పి రష్యా చెప్పింది. ఈ రకంగా ఐదు బిలియన్ డాలర్లతో ఐదు వేల న్యూక్లియర్ వెపన్స్ని పోగొట్టుకుంది ఉక్రెయిన్. సరే, దీంతో పాటుగా నాకు తెలిసి అప్పటి పాలకులకు ప్రతిపక్షాలకు కూడా అమెరికా, రష్యా, బ్రిటన్ లాంటి వాళ్ళు అంతో ఇంతో సమర్పించి ఉండవచ్చు.
ఇప్పుడు ఉక్రెయిన్ పాలకులు అట్లాగే ప్రతిపక్ష మెంబర్స్, అంటే పార్లమెంట్ని వాళ్ళు ఇంకో పేరుతో పిలుస్తారు, అక్కడ వాళ్ళు అనవసరంగా మనం తప్పు చేశాము, హిస్టారికల్ మిస్టేక్, మనం న్యూక్లియర్ వెపన్స్ని అప్పచెప్పే ఉండేది కాదు, ఒకవేళ అదే న్యూక్లియర్ వెపన్స్ కనుక మన దగ్గర ఉండి ఉంటే రష్యా కానీ పుతిన్ కానీ కల్లో కూడా ఉక్రెయిన్ పైన దాడి చేసి ఉండేవాడు కాదు అని పదే పదే ఆ పాలకులు, ఆ ప్రతిపక్షాలు బాధపడుతూ ఉన్నాయి. ఈ విషయాన్ని మనము గమనించాలి. కాబట్టి ఏదైనా ఒక దేశ పాలకులు తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే దాని యొక్క ప్రభావము తరాల కొద్దీ ఆ దేశ ప్రజలు పడవలసి బాధపడవలసి వస్తుంది. ఇలాంటి తప్పిదాలు మనం కూడా ఒక మూడు నాలుగు చేశాము. వాటిని సందర్భం వచ్చినప్పుడు చెప్తాను. కాబట్టి ఉక్రెయిన్ నుంచి మనము ఎన్నో గుణపాఠాలు నేర్చుకోవాల్సి వస్తుంది. ఈ విషయాన్ని బహుశా తెలుగు మీడియాలో నాకైతే కనిపించలేదు, మీరు చూసి ఉండవచ్చు, విని ఉండవచ్చును. అయితే ఈ ఇన్ఫర్మేషన్ చాలా రిలవెంట్గా ఉంది అని నేను నమ్ముతున్నాను. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి బంధుమిత్రులకు, వారు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోమని చెప్పండి. తద్వారా మీరు మాకు మంచి వీడియోస్ చేయడానికి మా టీంకు సహకరించిన వారు అవుతారు, ప్రోత్సహించిన వారు అవుతారు. జై హింద్.